శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు దుఃఖరాహిత్యం అనే మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఈ ప్రస్తావన ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత శ్రీ శివలెంక ప్రసాద్ గారు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు మరణించాక పక్కన కూర్చుని ఏడుస్తున్నాడు అర్జునుడు. కొంచెం దూరంలో కృష్ణుడు విచారంగా కూర్చుని ఉన్నాడు. నువ్వెందుకు బాధపడుతున్నావని కృష్ణుణ్ణి అడిగాడు అటుగా వెళ్తున్న వ్యక్తి. ఇంత కష్టపడి భగవద్గీత బోధించాను, అయినా అర్జునుడికి అర్థం కాలేదు అని సమాధానమిచ్చాడట కృష్ణుడు. ఎంతటి కష్టానికైనా దుఃఖించకుండా ఉండగలగడం గొప్ప స్థితి. దుఃఖరాహిత్యం అంత సులభమేమీ కాదు. పెద్ద పెద్ద సమస్యలకి దుఃఖం తప్పదు. కానీ చిన్న చిన్న వాటికి కూడా ఏడుస్తూ కూర్చుంటారు కొందరు. దుఃఖం లేని స్థితి కోసం ప్రవక్తలు, తత్వవేత్తల బోధనలు వింటాం. భగవద్గీత లాంటి గ్రంథాలు చదువుతాం. వాటిలోని సారాన్ని ఆచరించనప్పుడు చదివి ఉపయోగం ఏంటి? ప్రతి మనిషికి రెండు ప్రపంచాలుంటాయి. ఒకటి బయటికి కనిపించే వాస్తవ ప్రపంచం, రెండోది అతడి మనసులోని అంతర్గత లోకం. ఈ అంతర్గత ప్రపంచంలో రకరకాల ఆలోచనలు, కలలు, ఉద్వేగాలు లాంటివెన్నో ఉంటాయి. చాలామందికి ఈ రెండిటికీ మధ్య సమన్వయం తెలియక తాము నమ్మేది ఒకటైనా బయట ప్రపంచం కోసం మరొకలాగా నటిస్తారు. ద్వంద్వ ప్రవృత్తితో వాస్తవంలో ఒకలా, లోపల మరొకలా బతికితేనే దుఃఖం కలుగుతుంది. నమ్మిన విలువలకు నిజాయితీగా కట్టుబడి నడిచేవాడు తృప్తిగానే జీవిస్తాడు. దుఃఖరాహిత్యం కావాలి అంటే ద్వంద్వ ప్రవృత్తులు ఉండకూడదు. కానీ అడుగడుగునా మనం ముసుగులు వేసుకుంటాం. పరిణతి పెరిగే కొద్దీ ముసుగు మరింత దట్టంగా వేసుకోవడమా, మొత్తానికి తొలగించడమా, ఏది సమర్థత అంటే పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవడమే సమర్థత. అదే క్రమంగా దుఃఖస్థితి నుంచి దుఃఖరాహిత్యానికి నడిపిస్తుంది. ఈ స్థితి కోసం మనం మెదడుకు శిక్షణ ఇవ్వాలి. క్షణక్షణం పరివర్తనాశీలమైన ఈ ప్రపంచంలో మనుగడ కోసం ఆరాటం తప్పదు. ఈ ఆరాటమే జీవన పోరాటమైనప్పుడు దుఃఖం అనివార్యం. మన తప్పొప్పులకు మనమే బాధ్యులం, మన కష్టానికి బాధకి మనమే కారణం అనుకుంటే దుఃఖం ఉండదు. జీవించడం తెలియని వాళ్లే దుఃఖాన్ని మోస్తూ తిరుగుతారు. ఎక్కడిదాన్ని అక్కడే వదిలేసి ముందుకెళ్తాడు సమర్థుడు. అందుకే దుఃఖరాహిత్యం అనేది మన సమర్థతపై ఆధారపడి ఉంటుంది. ఎంతో చిన్న ప్రాణులైన చీమలకు ఎటువైపు వెళ్తే పంచదార పలుకు లభిస్తుందో, ఎటు వెళ్తే అపాయమో తెలుసు. వాటికన్నా ఎన్నో రెట్లు గొప్పవాడైన మనిషికి ఏది మంచో ఏది చెడో తెలియకపోవడం, తెలిసినా ఆ విధంగా ఆచరించకపోవడమే దుఃఖం. దాన్ని అధిగమించడానికి జ్ఞానమే ఔషధం. ఈ జ్ఞానాగ్ని వెలుగులో మనల్ని మనం దర్శించుకోవడం, మన అసలు స్వరూపం తెలుసుకోగలగడమే దుఃఖరాహిత్యం. మన లోపలి శత్రువులైన అరిషడ్వర్గాలను జయించడమే అసలైన దుఃఖరాహిత్యం.
విన్నారుగా ఈ శివలెంక ప్రసాద్ గారు రచన దుఃఖరాహిత్యం అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.